తలసరి ఆదాయంలో మన Telangana సత్తా చాటింది, దేశంలోనే రికార్డు సృష్టించింది. గదేందో చెప్తే మేం కూడా వింటాం కదా. మన రాష్ట్రంలో తలసరి ఆదాయం మూడు పాయింట్ ఏడు తొమ్మిది లక్షలుగా నమోదైంది. దేశంలో హర్యానా, గుజరాత్ లాంటి రాష్ట్రాలను కూడా Telangana వెనక్కి నెట్టింది. మా KCR ఉన్నప్పుడు కూడా రికార్డే సాధించింది అన్నారు. మీ హయాంలో రెండు పాయింట్ ఏడు లక్షలుంటే తక్కువనే తలసరి ఆదాయం ఉండే. మీ హయాంలో ఉన్న రాష్ట్ర జిఎస్డిపి కంటే రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదుల ఒకటి పాయింట్ మూడు సున్నా లక్షల కోట్లు ఎక్కువ జిఎస్డిపి సాధించింది Telangana. అంటే మాకంటే ఎక్కువనే సాధించింది అన్నట్టు. మీ హయాంలో ఎనిమిది తొమ్మిది స్థానాల్లో ఉన్న మన Telangana ఇప్పుడు దేశంలోనే అగ్రస్థానంలో నిలిపిండు రేవంత్ అన్న. ఇక Hyderabad లో ఆల్రెడీ మా హయాంలో మస్తు సాఫ్ట్వేర్ కంపెనీలు తెచ్చిండు మా KTR, అందుకే పెరిగింది కావచ్చేమో. ఇక మీ పింకీలు గట్లా అంటారని తెలుసు, కానీ వ్యవసాయము, తయారీ రంగము, రియల్ ఎస్టేటు, సాఫ్ట్వేరు గిట అన్ని రంగాల్లో ప్రగతి పదంలో నడుస్తుంది Telangana. అందుకే ఈ రికార్డు సాధ్యమైంది. ఇంతకీ ఆ రిపోర్ట్ ఎవరిచ్చిర్రు ముందుగా అది చెప్పు. ఇక మీ లెక్క మేం ఫేక్ రిపోర్టులు తయారు చేయం. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా విడుదల చేసిన స్టాటిస్టిక్స్ రిపోర్ట్లోనే ఉన్నది ఇది.